అప్పుడు ఇప్పుడు ఎప్పుడు పుస్తకం వన్నె తగదని, విజ్ఞానమే ఆపాద మస్తకమని ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కె చంద్రశేఖర్ కల్కూర అన్నారు. సంఘం విజయనగరం జిల్లా శాఖ అధ్యక్షుడు సముద్రాల గురుప్రసాద్ అధ్యక్షతన సీతం ఇంజనీరింగ్ కళాశాలలో సంయుక్తంగా నిర్వహించిన విద్యార్థులు గ్రంథాలయాలు పుస్తకాల ప్రాముఖ్యత అనే సదస్సులో ఆయన మాట్లాడుతూ పుస్తకాలే సమాజాన్ని జ్ఞానవంతంగా తీర్చిదిద్దుతాయని, మంచి సమాజ నిర్మాణానికి పుస్తకాలే అసలు సిసలైన పనిముట్లుగా పనిచేస్తాయని పేర్కొన్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన వాజీ ఛానల్ ఎండి గణపతి శ్రీనివాసరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ పుస్తకం మనిషిని కదిలిస్తుంది, పుస్తకం మనిషిని నడిపిస్తుంది, పుస్తకం వ్యవస్థను కదిలిస్తుంది, అస్తవ్యస్త వ్యవస్థను సరిదిద్ది మంచి వ్యవస్థలను ప్రతిష్ఠించే శక్తి కలిగి ఉన్నది పుస్తకమేనని తెలియజేశారు. విద్యార్థులు ప్రతిరోజు గంటసేపు గ్రంథాలయం కోసం సమయాన్ని కేటాయించాలని సూచించారు. మంచి పుస్తకాలు జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన వక్తృత్వ పోటీల్లో పి జ్ఞానప్రసూన, బి సుష్మాలు విజేతలుగా నిలిచారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ కల్కూరాను కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డివి రామూర్తి, కళాశాల chief librarian doctor L Satyavathi ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర గిరిజన విశ్వవిద్యాలయం అసిస్టెంట్ లైబ్రరీయన్ నారాయణ, గ్రంథాలయ సంఘం జిల్లా కార్యదర్శి ఎం సుభద్రాదేవి తదితరులు పాల్గొన్నారు.
చదివిన వాళ్ళు, చదువు లేని వాళ్ళు, కొందరు చదువు లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళ సామెతలు, వాళ్ళు చెప్పే సందర్భికంగా చెప్పే సామెతలు మమ్మల్ని విద్యావంతులను చేస్తుంది. అక్షరాస్యత విద్య రాదు. విద్య వేరు, అక్షరాస్యత వేరు. మనం అక్కడ చదువుకున్నది అక్షరాస్యత, విషయాలు తెచ్చుకుంటాం అంతేగాని విద్య అనేది దీనికి పైది. ఆ విద్యని నేర్పించే ఒక సాధనం గ్రంథాలయం, పుస్తకాలు. అందుకే మన వాళ్ళు అందరికీ ఈ జ్ఞానం అందాలి అని ఈరోజు కాదు, నిన్న కాదు, నూట పది సంవత్సరాల కిందట రాజ్యాంగం తయారు చేయడానికి ముప్పై ఐదు సంవత్సరాల కిందట నిర్బంధ విద్య బోధన చేయడానికి తొంభై ఆరు సంవత్సరాల ముందు చెప్పారు. దాన్ని గ్రంథాలయ వేదంగా స్వీకరించారు. ప్రతి గ్రంథాలయ మహాసభలో దాన్ని ప్రార్థనగా పాడేవాళ్ళు. అటువంటి ఆ కార్యక్రమాన్ని సార్థక్యం చేయడానికి, కార్యరూపం చేయడానికి పోరాడిన వ్యక్తులు అయ్యంకి వెంకటరమణయ్య గారు, గాడిచెర్ల హరిసర్వోత్తమ గారు, పాతూరి నాగభూషణం గారు. వారి సర్వస్వాన్ని, జీవితాన్ని దానికి అంకితం చేశారు. కేవలం ఒక గ్రంథాలే కాదు, అన్ని రకాలుగా జ్ఞానం ఏ ఏ క్షేత్రాలలో మార్పులు అవసరమో దాన్ని నేర్పించారు, ప్రచారం చేశారు.
జిల్లాకు చెందిన కోడి రామ్మూర్తి గారు, గురజాడ అప్పారావు గారు, ఇంకా చాలా ఇక్కడ అనేక చరిత్రలు మనం ఈ లైబ్రరీలోనే ఇక్కడ జరిగిన బొబ్బిలి యుద్ధం, ఆనాటి తాండ్ర పాపారాణి యొక్క వీరోచితం, ఇవన్నీ కూడా గ్రంథాలయాల ద్వారా మనం కొంత జ్ఞానాన్ని, కొంత నాలెడ్జ్ని, ఒక్కొక్కసారి కొన్ని పుస్తకాలు చదువుతుంటే నిజంగా చాలా రోజులు అవి గుర్తుండిపోతాయి. మీరంతా గమనించండి, మనం టీవీలో క్రికెట్ మ్యాచ్ చూస్తాం, టీవీలో ఈరోజు కరెంట్ అఫైర్స్ అని చూస్తాం, కానీ ఈనాటి విషయాల్ని రేపటి పేపర్లో వస్తే మళ్ళీ ఆసక్తిగా చదవడానికి ఇష్టపడతాం. దానికి కారణం చూసిన దానికన్నా అది చదువుతుంటే ఆ ఇంటిమసీతో, అంటే ఒక భావోద్వేగాలతో భావోద్వేగాలతో వాళ్ళు రాస్తూ ఉంటారు. టీవీ అది దాని పని అది చేయాలి, అది వింటూ ఉండాలి, మళ్ళీ ఇక్కడ సెల్ ఫోన్ చూస్తూ ఉండాలి. అంటే సెల్ ఫోన్ మనిషిని పెర్ డే ఎంత అడిక్ట్ చేయగలుగుతుందో ఒకసారి మీరంతా గమనించండి. ఇప్పుడు ఏ స్థాయికి వచ్చారంటే పెళ్లి కార్డు కూడా వాట్సాప్లో పంపించేస్తాయి. పూర్వం అట్లా కాదు, స్వయంగా కార్డు ఇంటికి ఇచ్చేవారు, ఉత్తరాలు రాసుకునేవారు, అవి చదువుతుంటే బై హార్ట్గా ఉండేది. అందుకే చదవటం చూడడం కన్నా ఎంత ఇంపార్టెన్స్ అనేది మీరు ఒక్కసారి దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తే మీకు నచ్చిన రంగాల్లో ఉన్న అనేక పుస్తకాలు మన లైబ్రరీలో దొరుకుతాయి. ఫిక్షన్ ఉంటాయి, హిస్టరీ ఉంటుంది, సైన్స్ ఉంటుంది. అసలు లేని పుస్తకం అంటూ లైబ్రరీలో అన్ని రంగాలు.
So once again our request youngsters అని మీ అందరికీ కూడా అట్లీస్ట్ ఒక పుస్తకం ఒక నెల రోజులైనా కంప్లీట్ చేయండి, పర్వాలేదు. బట్ ఒక పుస్తకాన్ని చదవండి, మీకు నచ్చిన సబ్జెక్ట్లో అది సెపరేట్, అది చరిత్రగా లేదా విప్లవ వీరుడిగా లేదా ఒక హిస్టారికల్ ప్లేస్గా ఏదో ఒకటి మీకు మాత్రం అది ఆ సబ్జెక్ట్ తెలుసుకునేలాగా ఉంటే దాంట్లో ఉన్న ఆనందం మీరెంత సెల్ ఫోన్ వాడినా దొరకదని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ.